ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు ఇంట్లో తీవ్ర విషాదం నెలకొంది. ఆయన సోదరుడు కన్నుమూశారు. తీవ్ర దుఃఖంలో కుటుంబ సభ్యులు. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కుటుంబంలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. చంద్రబాబు నాయుడు సోదరుడు హీరో నారా రోహిత్ తండ్రి నారా రామ్మూర్తి నాయుడు కన్నుమూశారు. గుండె సంబంధించిన సమస్యలతో బాధపడుతున్న రామ్మూర్తి నాయుడు నవంబర్ 14వ తేదీ హైదరాబాద్లోని ఏఐజీ ఆసుపత్రిలో చేరారు. చికిత్స పొందుతూ ఆయన శనివారం మధ్యాహ్నం 12:45 నారా రామ్మూర్తి నాయుడు తుది శ్వాస విడిచారు. ఈ విషయాన్ని నారా రామ్మూర్తి నాయుడుకు భార్య ఇందిర, ఇద్దరు కుమారులు నారా రోహిత్, గిరీష్ ఉన్నారు. నారా ఖర్జూర నాయుడు, అమ్మన్నమ్మ దంపతులకు నారా రామ్మూర్తి నాయుడు రెండో కుమారుడు. వ్యవసాయ కుటుంబానికి చెందిన రామ్మూర్తి నాయుడు తండ్రికి తోడుగా వ్యవసాయ పనుల్లో ఆయన అయితే సాయం చేసేవారు. ఆర్ట్స్ కాలేజీలో డిగ్రీ పూర్తి చేసిన తర్వాత రామ్మూర్తి నాయుడు నాటకాలపై ఉన్న ఆసక్తితో తిరుపతిలోని కళా పరిషత్తును అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కళా పరిషత్ ద్వారా ఆయన నాటకాలు వేశారు. నారా చంద్రబాబు నాయుడు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత అన్నకు తోడుగా నారా రామ్మూర్తి నాయుడు చేదోడు వాదోడుగా ఉంటూ వచ్చారు. చంద్రబాబు కోసం ఇంటింటా కూడా ప్రచారం చేశారు. ఇక 1992లో ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చిన నారా రామ్మూర్తి నాయుడు 1994లో చంద్రగిరి నుండి టీడీపీ తరపున కాంగ్రెస్ అభ్యర్థి అయిన గల్లా అరుణ్ కుమార్పై పోటీ చేసి విజయం సాధించారు. అలాగే 1996, 1997, 98లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కబడ్డీ సంఘం చైర్మన్గా పనిచేశారు. అయితే 1999 ఎన్నికల్లో మరోసారి పోటీ చేసిన నారా రామ్మూర్తి నాయుడు ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత ఇక అనారోగ్య కారణాలతో రాజకీయాలకైతే దూరమయ్యారు. అయితే మళ్ళీ 2003లో ఢిల్లీలోని సోనియా గాంధీ సమక్షంలో నారా రామ్మూర్తి నాయుడు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఆ తర్వాత ఇక రాజకీయాలకు పూర్తిగా దూరమైన నారా రామ్మూర్తి నాయుడు గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతూ శనివారం మధ్యాహ్నం ఆయన తుది శ్వాస విడిచారు.